నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
అర్ధరాత్రి అక్రమంగా మట్టి రవాణా పట్టించుకొని పోలీసులు, మైనింగ్ అధికారులు. మట్టి మాఫియా డాన్కి ఇంత ధైర్యం ఎక్కడిది? ఇతని వెనుకున్న రాజకీయ నాయకుడు ఎవరు? విలేకరుల ఫోటోలు, వీడియోలు తీస్తుంటే జేసీబీ, లారీ డ్రైవర్లతో దాడులు. ఖమ్మం అర్బన్ మండలం వైఎస్ఆర్ కాలనీ శివారులో రాత్రి ఒంటి గంటకు ప్రజలు ప్రశాంతంగా నిద్రపోతున్న సమయంలో జేసీబీ, లారీ శబ్దాలతో ప్రజలు ఇబ్బంది పడి విలేకరులకు సమాచారం అందించారు. మట్టి మాఫియా జరుగుతున్న స్థావరానికి వెళ్ళగా అక్కడ సిబ్బంది ఒకరు ఓనర్కి ఫోన్ చేయగా అతను విలేకరులని బూతులు తిడుతూ, ఎవడ్రా విలేకరులు నా వెనుక మంత్రిగా ఉన్నారు, విలేకరులు కెమెరాలు, మొబైల్స్, మైకులు పగలగొట్టి తన్ని తరిమేయండి అని ఆదేశాలు ఇచ్చాడు. విలేకరులు వంద నెంబర్కు డయల్ చేయగా పోలీసులు వారు కూడా స్పందించలేదు. ఇంతకు ఆ మంత్రివర్యులు ఎవరు? గత కొన్ని రోజులుగా రఘునాథపాలెం, బలపేట, చెరువు కొమ్ము తండా, వైఎస్ఆర్ కాలనీ పరిసర ప్రాంతాల్లోని మట్టి గుట్టలు మట్టి మాఫియా డాన్లు నేలమట్టం చేశారు. పోలీసు వారు, మైనింగ్ అధికారులు చోద్యం చూస్తున్నారు.
పెళ్ళాం దీని బండ్లంట.
ఆ, ఆ.
అసలైన భూమిలో సొంత భూమి అన్నట్టు చేస్తుండ్రు.
అదే అదే ఓకే. ఆ, ఉంటాడులే రా అన్న. ఆ, ఆ, వైఎస్ఆర్ కాలనీ ఏమో మరి జననేత ప్రెస్ రిపోర్టర్ అట. నేను అదే అంటే నువ్వు నైట్ పర్మిషన్ ఎవరు ఇచ్చారని ఏడి గారికి ఫోన్ చేసి మాట్లాడుతాడు.
ఏయ్, నీ బండి నేను ఆపినా?
ఓకే ఓకే వదిలే.
ఆ, వింటాండు వింటాండు. ఆ, ఓకే.
అది కూడా మంచిగా మనం పెట్టుకుంటుంటే
అదే ఆ మాట అంటే నేను మా ప్రెస్ని అని ఏడి గారికి ఫోన్ చేస్తాడు.
మైనింగ్ గారికి ఈడే కూడా ఫోన్ చేయడానికి
అదే నైట్ టైం నీకేం పని ఇటు రావటానికి అని నేను అడిగితే నువ్వు నువ్వు ఎందుకు వచ్చినావు నైట్ అంటాడు. నేను నైట్ తోలుతాను అంటే
భారత తండా నమ్మకం చెప్పినావా?
చెప్పినాం,
హలో
చెప్పినా చెప్పినా
హలో
హలో
హలో.
హలో.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.